టీమ్ ఆప్షన్స్ ఉంది కాబట్టి మనందరికీ ఉందా? మీ అందరికి టీమ్ ఆప్షన్ ఉందా? సో నేను ఇందాక చెప్పిన మీకు ఫస్ట్ ఇయర్ ఇన్కమ్ అని చెప్పిన, అవునా కదా బ్రదర్? ఎంత చెప్పిన first year income? Sixty lakhs చెప్పిన కదా. సో ఎవరన్నా నాకు ఒకరు మంచి రాసే వాళ్ళు, హ్యాండ్ రైటింగ్ మంచిగా ఉన్న వాళ్ళు ఎవరన్నా నాకు సపోర్ట్ చేస్తారా ప్లీజ్? సో అన్న బాగినాలన్న ఫైవ్ ఇయర్స్ ప్లాన్ నడుస్తుంది అన్న, ఐదు సంవత్సరాల ప్లాన్ నడుస్తుంది. నేను ఈ విషయాలని ఢిల్లీ వెళ్ళి నేర్చుకున్నాను. బిజినెస్ అన్ని బాగానే ఉంది, ఎవ్రీథింగ్ is good. నలభై ఐదు ఏళ్ళు చేయాలా ఐదు ఏళ్ళు చేయాలా మనం డిసైడ్ కావాలి. ఎస్ సార్ నో సార్? మీ అందరికీ టీమ్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే డబ్బులు సంపాదించాలంటే మాత్రం ఫైవ్ ఇయర్స్ ప్లానింగ్ చేసుకోవాలి. ఎన్నైనా నా మొత్తం పదహారు టీంలు ఉన్నాయి, నాకు డైరెక్ట్ సిక్స్టీన్ టీమ్స్ ఉన్నాయి. నేను కొత్తగా జాయిన్ అయినప్పుడు పదహారు టీంలు వేసుకున్నా, ఇంకా ఆరు టీంలు గీయాలా? మొత్తం పదహారు టీమ్స్ ఉన్నాయండి నాకు, సిక్స్టీన్ టీమ్స్, పదహారు టీమ్స్ ఉన్నాయి అనమాట. అన్ని ఫ్రెషే. ఏమండి అన్నీ ఫ్రెషే. నా ప్లానింగ్ నేను ఒక ప్రాపర్ ప్లాన్ చేసుకున్నాను. నేను ఊరికే లీడర్లు అంటే పోయి ఆయన నాన్న కూర్చొని నీకు ఇస్తుందా నీకు ఇస్తుందా అని చెప్పి వానికి ఉన్నది మొత్తం ఆయన కూర్చోగొడితే ఉన్న రెండు పర్సెంట్లు ఏమైతావా నువ్వు నాకు అర్థం కాదు. హలో ఎస్ సార్ నువ్వు అంటే నేను ఏమంటున్నా, లీడర్లను కూడా ఒక సపరేట్ టీం ఏర్పాటు చేసుకోవాలి. పోదాం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. మొత్తం నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత అతి తొందరలోనే నేను నాకు టీమ్ ఆప్షన్ వచ్చిన తర్వాత నేను ఒక పదహారు టీంలు వేసుకున్నా. ఎంతమంది అట్లా డైరెక్ట్ ఎన్ని టీంలు వేసుకున్నారు? ఫ్రెషర్స్ వేసుకోవాలి, కొత్త వాళ్ళని వేసుకోవాలి. పదహారు టీంలు నేను వేసుకున్నా. First year income sixty lakhs rupees. ఎంతనా? అరవై లక్షలు ఫస్ట్ ఇయర్ ఇన్కమ్. పదహారు టీంలు వేసుకున్నా. నేను ఎవడు ఆపిండి నేను వేసుకోనికే? ఎందుకు వేసుకుంటలేవు మరి? నీకు చేతులు వస్తలేవా? ఆ యాప్లో నీ చేతులు పోతలేవా? ఎందుకు నువ్వు పదహారు టీంల పైన పెడతలేవు? ఫ్రెషర్స్ని ప్లాన్ చేసుకోవాలి. కొత్త వచ్చిన మిత్రులందరికీ చెప్తున్నా, ఏం చేయాలి మీరంతా? ఫ్రెషర్స్ని ప్లాన్ చేసుకోవాలి. పదహారు టీంలు పెట్టుకున్నాము, సిక్స్టీన్ టీమ్స్ పెట్టుకున్నాము. ఒక టీంనేమో ఒక టీం, ఈ టీం ఏమో మా ఇంటి ఖర్చులకు రాయి, మా ఇంటి ఖర్చులు నెలకు నాకు ఇరవై వేలు కావాలి, ఇరవై వేలు ముప్పై వేలు కావాలి. ఒక టీము నేను నా నా ఖర్చుల కోసం పెట్టుకున్నాను. వానికి ఎందుకు చెప్తా నేను నా సంగతి? నలభై ఐదా అలర్ట్గా ఉన్నారా లేదా? నన్ను నా ఇంటికి ఏమేం ఖర్చులు కావాలనో ఏం చేసినా ఒక టీంని పెట్టుకున్నా. ఆయన చూడంగానే నాకేం కనిపిస్తుంది? కరెంటు బిల్లు, నల్ల బిల్లు, పిల్లల ఫీజులు, బియ్యము, గోధుమలు, జొన్నలు. Hello yes sir no sir? ఒక టీంని నేను డిసైడ్ చేసుకున్నా. అంటే టీమ్స్ పెట్టుకోవడం కూడా తెలవాలి, దాన్ని ఎలా వర్ణించుకోవడం కూడా తెలవాలి. ఎందుకంటే ఆయన చూడగానే అదే రావాలి నీ కంట్ల. అప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆయనకు సపోర్ట్ చేస్తావు, ఆ ఖచ్చితంగా నీకు బిజినెస్ వస్తుంది అన్న. ఎస్ సార్ నో? ఒక టీం నేను ఎట్లా ప్లాన్ చేసుకున్నా. ఇప్పుడు నేను కారు కొనుక్కోవాలన్నా, ఒక కారు కొనుక్కోవాలని ఉంది. సో నెక్స్ట్ నా కారు రాయి సార్, ఇంకో టీం నా కారు రాయి, ఒక టీం నా కారు రాయి. నేను ఇళ్ళకి వచ్చినప్పుడు నాకు దగ్గర దగ్గర ఏడు లక్షల అప్పులు ఉన్నాయి. అదో టీంకి వేయాలన్నా వద్దా? అరే నేను అంతర్రహస్యం మాట్లాడుతున్నా, లోపల పెట్టుకొని ఏం మాట్లాడతలేదు. నీకు కలలు కోరికలు ఏవైతే నెరవేర్చుకోవాలని ఉందో దాని మీద నేను పనిచేస్తున్నా. నేను ఉన్నది ఉన్నట్టు మీతో షేర్ చేసుకుంటాను. నేను నా మనసులో ఏం పెట్టుకోదలుచుకోలేదు నేను అన్న. నలభై ఐదా నలభై ఐదా అట్లయితే నన్ను ఎందుకు పెట్టుకున్నా అనుకున్నావు? కొందరు మనసులు వస్తుంది డౌట్, అట్లయితే నన్ను ఎందుకు పెట్టుకున్నాడు అనుకుంటావు అన్న. ఎస్ సార్ నువ్వు, అరే నేను ఏం చెప్తున్నా, నువ్వు నన్ను లొసుకులు పట్టడానికి కాదురా నాయన, నీ బిజినెస్ని ఎలా పెంచుకోవాలనే దాని మీద నీ ఫోకస్ ఉండాలి అన్న. ఎస్ సార్ నువ్వు ఏముండాలి, నీ బిజినెస్ని పెంచుకునే దాని మీద ఫోకస్ ఉండాలి. ఇప్పుడు ఇందాక శ్రవణ్ భాయ్ మంచి ప్లాన్ చెప్పిండండి మనకు. ఏమని చెప్పిండు? ఒక ఫ్రెషర్స్కు ఎంత వస్తుందని చెప్పిండు కొత్త ఆయనకు? సరే ఏడు వందల ఇరవై రాయి సార్, ఏడు వందల ఇరవై రాయి, ఏడు వందల ఇరవై సార్, కొత్త ఆయనకు ఏడు వందల ఇరవై వస్తుంది. ఇప్పుడు ఉన్నది ఎక్కడి నుంచి ఎక్కడ వరకు?
Assistant director, associate director, director, senior director.
ఆ మధ్యలో ఎంత ఉంది Gap, ఎంత ఉంది చెప్పాలి నాకు.
Twelve twelve sixty
కొత్త ప్లాన్ ప్రకారము twelve hundred and sixty rupees ఉందట, రైట్? పన్నెండు వందల అరవై. అందులోకి ఎంత పోయింది కింద ఆయనకు? ఎంత పోతుంది సార్? ఏడు వందల ఇరవై పోతుంది కదా. అదే చెప్పండి నాకు. Fourteen fourteen forty. మళ్ళీ తక్కువ పొజిషన్ ఉన్న వాళ్ళు ఎంత వస్తుంది? నీ దుంపదిగా నీ దాని మీద పెట్టు ఫోకస్ నువ్వు. హలో ఎస్ సార్ నువ్వు నిన్ను ఎందుకు కలిపినామో తెలుసా ఈ గ్రూప్లా? నువ్వు కూడా స్థాయికి ఎదగాలని కలిపినాము, ఏదో నిన్ను నెగిటివ్ ఆలోచించనికే కాదు నేను కలిపింది. హలో జై హో. నలభై ఐదు నలభై ఐదు నేను కూడా ఆ స్థాయి ఉంది, నువ్వు కూడా ఆ స్థాయికి రావచ్చు అనే ఆలోచనతో చెప్తున్నాము అన్న. ఎస్ సార్ నువ్వు. సో మధ్యలో గ్యాప్ ఎంత ఉంది నాకు కావాలి? అందులోకి ఏ అందులోకి వెళ్ళి మళ్ళీ సెవెన్ ట్వంటీ వస్తుందా? రైట్. నేను రోజుకి ఇద్దరు ప్లాన్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే అన్న, నేను రోజుకి ఇద్దరు ప్లాన్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే పదహారు టీంలకి వెళ్ళి ఒక్కొక్క టీంకి వెళ్ళి అప్రాక్సిమేట్లీ ఎన్ని బుకింగ్ కావచ్చు? వీనికి నేను ఏం చేస్తా అంటే నెంబర్ వన్ వానికి వానికి పర్ఫెక్ట్గా కస్టమర్ ప్లాన్ నేర్పిస్తా, పర్ఫెక్ట్గా వానికి సైట్ విజిట్ నేర్పిస్తా, పర్ఫెక్ట్గా కస్టమర్లు ఎట్లా పట్టాలని నేర్పిస్తా, పర్ఫెక్ట్గా ఇందాక రామ్ కమల్ సార్ చెప్పిండుగా బాడీ లాంగ్వేజ్ ఎట్లుండాలని నేర్పిస్తా. కస్టమర్ కనుక ఆదివారం తీసుకొస్తే నాలుగు ఆదివారాలు అయితే కదా నెలకు. ఎస్ సార్ నో సార్? ఎన్ని బుక్ చేసుకునొచ్చు అందాదా? ఎన్నైనా ఒకటో రెండో బుక్ చేస్తుండొచ్చు. ఎస్ సార్ నో? ఒక రెండు వేసుకోనా, ఒక టీంలో రెండు వేసుకో. యావరేజ్గా పదహారుకు నేను ఎన్ని తీసుకోవాలి? మొత్తం పదహారు టీములు కదా, ఎన్ని తీసుకోవచ్చు నేను? ఎంతనా? ముప్పై రెండు తీసుకోవచ్చానా? Yes sir no? ఇగో నాకు పైసలు కావాలి కాబట్టి ఆపరేట్ ఎట్లా చేయాలని నాకు తెలిసిపోయింది. ఇగో ఐదేళ్ళ నలభై ఐదేళ్ళ అని నేను డిసైడ్ చేసిన. నీకు ఏమైందో నాకు అర్థమైంది వస్తలేదు ఇవాళ కూడా. ఇంకా ఆ మెలుకోలు ఏవైతున్నాయో లేపాలి నువ్వు. ముప్పై రెండు ప్లాట్లు ఇంటూ ఒక్కదానికి ఏడు వందల ఇరవై కదన్నా కమిషన్, ఏడు వందల ఇరవై ఇంటూ ముప్పై రెండు అటు రావా తక్కటక్క రాయ్ కొట్టు ఇంటూ ముప్పై మూడు. ఎన్నిటికనే చెప్తలేరు మీరు. ఎన్ని స్క్వేర్ యార్డ్స్కి అప్రాక్సిమేట్లీ రెండు వందల గజాలు వేసుకుందామా? రెండు వందల గజాలు ఇంటూ ముప్పై రెండు,
నలభై ఆరు లక్షల ఎనిమిది వేలు.
రైట్ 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 నలభై ఆరు లక్షల Yes sir, no sir? అరే నేను ఏమంటున్నా, పెంచు టీంని నువ్వు అని చెప్తున్నా. పెంచే ప్రయత్నం చెయ్యి నువ్వు. ఏం చేయాలి నువ్వు? పెంచే ప్రయత్నం చేయాలి నువ్వు. కొత్త చేసుకోవచ్చు కదా నువ్వు. ఆ సీనియర్ చేస్తే బాగుండే, ఈ ఆకుల శివ చేస్తే బాగుండే అన్నా, ఎస్ సార్ నో? ఈయన చేస్తే బాగుండే, ఆయన చేస్తే బాగుండే, చందు చేస్తే బాగుండే. అరే కొత్త సృష్టించుకోవచ్చు కదా నువ్వు. అరే వాళ్ళ మీద వీళ్ళ మీద పడేందుకు ఏడుస్తావు నువ్వు? నువ్వు కూడా కొత్త ఆపర్చునిటీ ఇచ్చవచ్చు కదా. ఆయన జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది కదా, కొత్త కూడా మార్పు రాదు మంచిగా. వానికి కూడా ఏడు వందల ఇరవై రూపాయల దాకా వస్తున్నాయి కదా నెలకు ఒక్క ప్లాట్ మీద, అవునా కదా బ్రదర్? సో నేను ఏమంటున్నా అంటే టీమ్స్ పెంచే ప్రయత్నం చేయండి. ఏం చేయాలన్నా మీరు? మంచి ఆపర్చునిటీ వచ్చింది, దాన్ని కైవసం చేసుకో. పదహారు టీంల పైన పెట్టే ప్రయత్నం చెయ్యి. ఒక్కొక్క టీం నుంచి కనుక కనీసం ఒక్కొక్క ప్లాట్ గురించి రెండు రెండు ప్లాట్ల గురించి మనం డిస్కస్ చేసినాం. దమాక్ ఖరాబ్ అయితే కనుక ఐదైదు ప్లాట్లు వస్తే జీవితం మారిపోతుంది అనిడా. హలో అన్న, మంచం లేపాలంటే ఎంతమంది కావాలి? ఎంత కావాలన్నా? కోటి రూపాయలు లేపాలంటే ఎంతమంది కావాలి? నువ్వు డిసైడ్ చేసుకోవాలి. కలగంట సరిపోదు, నువ్వు కలగంట సరిపోదు. ఎంతమంది లేపాలి దాన్ని అది కూడా నువ్వు డిసైడ్ చేసుకోవాలి. నీకు కోటి రూపాయలు కావాలన్నా నేను ఒప్పుకుంటా, కానీ ఎంతమంది లేపాలనేది నువ్వు డిసైడ్ కావాలి కదా. ఎంతమందిని చేయాలని డిసైడ్ కావాలి కదా. ఎంతమందికి కస్టమర్ ప్లాన్ నేర్పించాలనేది నువ్వు డిసైడ్ కావాలి కదా. నీకే నేర్పనీకి ఇంత టైం పడితే నువ్వు వానికేం నేర్పుతావు? కోటి రూపాయలు ఎవరు లేపుతాడు నీవి? హలో నా పోదామా, ముందుకు వెళ్దామా? సో ఏం చేయాలన్నా టీమ్ ఆప్షన్ ఉందా మీ అందరికీ? నవీన్ భాయ్ ఎన్ని పెట్టినావు నువ్వు? డైరెక్ట్ ఎన్ని పెట్టినావు?
డైరెక్ట్ ఫోర్ పెట్టాను సార్.
ఎందుకు పదహారు పెట్టలేవు?
పెడతాను సార్, ఇప్పుడు ఇవాళ నుంచి అదే పని.
ఎప్పుడు? ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు. ఇప్పుడా?
ఇవాళ నుంచే,
ఇప్పుడు పెడతావా? ఇంకెప్పుడు పెడతావు?
ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తాను.
నలభై ఐదు నువ్వెప్పుడు పెడతావు?
ఐదు ఎవరు?
పెట్టాలి. ఎస్ఆర్ ఊకే నా పైసల మీద నా సక్సెస్ మీద ఏడ్చుకం కాదు, ఏం చేయాలనే దాని మీద ఉండి తపన ఉండాలి అన్న.
ఎస్.
ఎస్ఆర్ టీములు పెంచే ప్రయత్నం చెయ్యి. ఆప్షన్ ఇచ్చే ఆప్షన్ మీ దగ్గర ఉంది కదా, టీములు పెంచే ప్రయత్నం చేయాలి. కోటి రూపాయలు ఎలా లేపాలనే దాని మీద నువ్వు పబ్లిక్ తయారు చేసుకోవాలి. ఆప్షన్ ఉన్నది కదా నీ దగ్గర, ఏమైంది నీకు? మందబుద్ధి వచ్చిందా నీకు? హలో నలభై ఐదు నలభై ఐదు. సో ఎన్ని టీములు పెట్టాలన్నా రవికుమార్ అన్న? ఎన్ని పెట్టాలి? పైంతాలీస్ సాలా లేదంటే పాంచ్ సాలా? Five years.